రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలయ్యా. ఏమిచ్చి నీకు రుణము తీర్చగలము నాయన. నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, సర్వలోకానికి ఆది సముద్రమైన నా ప్రియమైన తండ్రి, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రము చెల్లిస్తున్నాము నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న దేవా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం ప్రస్తుతిస్తారు అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మేము కూర్చుని ప్రార్థన చేస్తుండగా మా ప్రార్థనలో మీరు ఉండండి, తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, ఉదయం నుంచి ఇప్పటి వరకు మేము చేయి ప్రతి ఒక్క పనుల్లో మీరు మాకు తోడుగా ఉండి నాయన, మా ప్రయత్నాలన్నింటిలో, మా పనుల్లో, రాకపోకల్లో భద్రతను అనుగ్రహించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభా. ఎంతోమంది నాయన ఇలాంటి అవకాశం లేనప్పటికీ నా తండ్రి మమ్మల్ని అయితే సజీవులుగా ఉంచి నీ సన్నిధిలో మొరపెట్టకిచ్చిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ సన్నిధిలో అనేక ప్రార్థనలు, విజ్ఞాపనలు చేస్తున్నామయ్యా. అటు ప్రార్థన చేయగల కృపను మాకు అనుగ్రహించండి. ప్రార్థన నడిపింపు మాకు దయచేయండి. పరిశుద్ధాత్మ శక్తిని నడిపింపును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీ కృప లేకపోతే ఏమీ నా తండ్రి చెల్లించలేము కదా ప్రభా. నా తండ్రి, నీ కృపను మాకు అనుగ్రహించండి నాయన. తిమోతిలో ప్రభా, నా తండ్రి, కృపచేత బలము పొందుకోమని మాట్లాడుచున్నావయ్యా. అవును నా తండ్రి, మేము బలహీనులు, మేము కుంగిపోయిన స్థితిలో ఉన్నవారమే, లేవలేని స్థితిలో ఉన్నవారమే. కానీ ప్రభా, నీ కృపచేత బలమును మాకు ఇస్తానని వాగ్దానం చేసిన దేవా, అట్టి బలాన్ని ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ భద్రపరచండి. వారి అవసరతలు, అక్కర్లు అన్నీ తీర్చి వారికి ఉన్న ప్రతి బలహీనతల నుంచి విడుదలను అనుగ్రహించండి ప్రభా. ఈ రోజుల్లో ప్రభా, ఆస్తులు, అంతస్తులు ఈ లోక సంబంధం ఏమీ కాదు కానీ ప్రభా, ఆరోగ్యం లేక ఎంతోమంది బిడ్డలు నా తండ్రి ఎన్నో విధాలుగా నా తండ్రి ఇబ్బందులు పడుచున్నారయ్యా. హాస్పిటల్ చుట్టూ తిరగలేక, మందులు వేసుకోలేక నా తండ్రి, అది కదా తండ్రి ద్రవ్యము ఖర్చు అయిపోతున్నా తండ్రి. కానీ అనారోగ్య పరిస్థితిని బట్టి ప్రభా ఎంతోమంది బిడ్డలు నాయన ఖర్చు చేయలేక ఇబ్బంది పడుచున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. అన్నిటికన్నా ముఖ్యమైనది ఆరోగ్యం నాయన. ఆరోగ్యం నువ్వు ఇస్తే ప్రభా ప్రతి పని మేము చేసుకోగలం ప్రభా. సహాయకుడు అయిన దేవా, ఆరోగ్యాన్ని దయచేయండి నాయన. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. నాయన, డాక్టర్ల పరమ డాక్టరు నా తండ్రి, స్వస్థపరచు యెహోవా నేనై ఉన్నానని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సహాయకుడు అయిన దేవా, జ్ఞాపకం చేసుకో. ఏ విషయంలోనైనాను మేము నా తండ్రి నీ సన్నిధిలో పశ్చాత్తాపము కలిగి ప్రార్థన చేయలేకపోతున్నామేమో, మా పాపాల నిమిత్తం నీ సన్నిధిలో ఒప్పుకోలేని స్థితిలో మేము ఉంటున్నామేమో ప్రభా, దయతో క్షమించండి. ఒప్పుకోలు మనసు మాలో దయచేయండి నా తండ్రి. పశ్చాత్తాపము కలిగి నీ సన్నిధిలో గోజాడే ఆత్మను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ నామాన్ని స్తుతించేవారిగా ఆరాధించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. పరిశుద్ధాత్ముడా స్తోత్రములు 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 నాయన. నువ్వు చేసిన ఉపకారముల్లో దేనిని మరువద్దన్నావు ప్రభా. అవును నాయన, నువ్వు చేసిన ఉపకారములు బట్టి నీ సన్నిధిలో మొరపెట్టే కృపను అనుగ్రహించండి. నీ సన్నిధిలో నిరీక్షణ కలిగి ఎదురు చూసేవారిగా, జవాబు వచ్చే వరకు నా తండ్రి ఎదురు చూసేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. మా కాలగతులు నీ చేతిలో ఉన్నాయని మాట్లాడుచున్నావయ్యా. ఏ సమయముని ఏమి సంభవించినో తెలియని రోజుల్లో మేము జీవిస్తున్నామయ్యా. నా తండ్రి భద్రతను క్షేమాన్ని ఇవ్వగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో అనేక మంది కొరకు నా తండ్రి నీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నావు. ఆతులు పట్టు జాలరుగా మమ్మల్ని సిద్ధపరచండి. అలనాడు పేతురు నాయన చేపలు పట్టుచుండగా మిమ్మల్ని మనుషులు పట్టు జాలరులుగా చేస్తాను, నాతో రమ్మని మాట్లాడినప్పుడు ప్రభా పేతురు యోహాను నాయన వల విడిచి నా తండ్రి నీతో పాటు వచ్చేసారు కదా ప్రభా. మేము కూడా మేము తిరుగు ప్రాంతాల్లో నా తండ్రి మేము చేయ పనుల నిమిత్తం ప్రభా బయటికి వెళ్ళినప్పుడు నీ యొక్క సిలువను గురించిన ధ్యానం చేసేవారిగా, అనేక మందితో చెప్పేవారిగా నా తండ్రి ఉంటకు సహాయం తెచ్చే. అలా చెప్పినప్పుడు మా నోటికి బూరగా ఉండి మా యొక్క వాక్కులు నాయన వారి హృదయాల్లోకి నాయన వారిటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రములు స్తోత్రములు ప్రభా. ఈరోజు ఏ బిడ్డలైతే ఉద్యోగాల నిమిత్తము, వ్యాపారాల నిమిత్తము నా తండ్రి నాయన వారి యొక్క నా తండ్రి ఎన్నో రోజులుగా కోర్టుల చుట్టూ తిరుగుచున్న బిడ్డలు ప్రభా అనేక మంది ఉన్నారు. ఈరోజు నాయన వారి ఆ ఫలితాలను పొందుకుంటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి వివాహం కావాల్సిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వివాహం కావాల్సిన బిడ్డలకు సాటి అయిన సహకారిని ఏర్పరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. వారు తండ్రి వివాహం కొరకు నీ సన్నిధిలో కనిపెట్టే మనసును అనుగ్రహించండి నాయన. నీ సన్నిధిలో గోజాడే ఆత్మను అనుగ్రహించండి. యోగ్యమైన బిడ్డలను పొందుకున్నట్టుకు సహాయం దయచే. వారిద్దరు నా తండ్రి నాయన ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకున్న కృపను అనుగ్రహించమని కోరుచున్న కుటుంబ వ్యవస్థలు లోకంలో మరీ పాడైపోచున్నాయి నాయన. ప్రేమ లేక, సంతోషం లేక, సమాధానం లేక, ఆర్థిక సంబంధాలతో ప్రభావ అప్పుల బాధలతో నాయన ఇబ్బందులు పడుచున్నారయ్యా. అలాంటి ప్రతి కుటుంబాలను దర్శించండి నాయన. వారికి ఉన్న లోటుపాట్లను తీర్చి నాయన ముందుకు నడిపించమని కోరుచున్నాము నాయన. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన నా దేవా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. ఆయన ఇరుకు మార్గం నడిచి వారికి నాయన విశాల మార్గం ఇస్తాను దేవానికి వందనాలు. మా యొక్క మార్గమును సరళపరచమని కోరుచున్నాము. ఎందుకు నాకే సమస్యలు వస్తాయి, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది, నేను ఎందుకు ఇలా నా తండ్రి ఏదో ఒక సమస్యతో కుంగిపోచున్నానని ఎంతోమంది బిడ్డలు వేదన చెందుచున్నారు. అవిశ్వాసంలో పడిపోకుండా వారిని లేవనెత్తండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. నువ్వు గొప్ప దేవుడు, మాట్లాడగలిగిన దేవుడు, జీవము కలిగిన నీ మాటల ద్వారా మాకు శక్తినివ్వగలిగిన తండ్రి, నీకు వందనాలయ. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. ఈ లోకంలో నాయన ఎన్ని ఏది ఉన్నను కూడా వ్యర్థమే, కానీ నాయన యెహోవాను ప్రభా స్తుతించుట ధన్యులన్నావు ప్రభా. నిన్ను స్తుతించేవారు నాయన, ఆరాధించేవారిగా నాయన నీ గురించి సువార్త పరిచర్య చేయి పాదములు సుందరములు మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని కొరకు నాయన నాయన కరములతో నిన్ను స్తుతించేవారు ధన్యులను మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. కిటికీల గుండా మీ యొక్క పాపము మీ మేడ మీదకి ఎక్కువ వస్తుందని మాట్లాడుచున్నావు. కిటికీలనగా మా కళ్ళు, మా మనోనేత్రాలు తెరిచి నిన్ను చూసే కృపను అనుగ్రహించు. కిటికీలను పాపంలో నుంచి మా హృదయమైన నా తండ్రి ఇంటిలోకి రానివ్వకుండానట్లు ప్రభా పాపాన్ని మాలో నుంచి తీసివేయమని కోరుచున్నాము. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని సన్నిధిలో ప్రభా మొర్రపెట్టే భాగ్యాన్ని ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. నీతో సహవాసం చేయటం, నీతో మాట్లాడుట మాకు నేర్పించండి నాయన. నీతో స్నేహం చేయటం మాకు నేర్పించండి. ఈ లోక స్నేహితుడు నాయన నాయన అవకాశాన్ని బట్టి వినియోగించుకుంటారేమో, కానీ నిజ స్నేహితుడువు, నిజ రక్షకుడువు నా తండ్రివి నీవే ఉన్నావయ్యా. నా తల్లి గర్భంలో రూపించక మునిపే నువ్వు నన్ను ఎరిగి ఉన్న దేవుడు నాయనా. నా పట్ల నాయన నువ్వు నా సొత్తని పిలిచావయ్యా, పేరు పెట్టి పిలిచిన నువ్వు సొత్తు అన్నావు ప్రభా. అలాగ నా తండ్రి ఎవరు నాయన మా భవిష్యత్తుల కొరకు నీ సన్నిధిలో కనిపెట్టే కృపను అనుగ్రహించమని కోరుచున్న. మా భవిష్యత్తులో నీ చిత్తమేమై ఉన్నదో ప్రభా, రాబోయే దినాల్లో ఏమి జరుగుతుందో, ఏమి నా తండ్రి ఏమి జరుగుచున్నాయో మాకు తెలియదు, కానీ ప్రభా మా భవిష్యత్తు నీకు అప్పగిస్తున్నామయ్యా, మా సమస్యలు నీకు అప్పగిస్తున్నామయ్యా. చింత యావత్తు నీ మీద మోపమన్నావు ప్రభా. ఎల్లప్పుడూ యెహోవాయందు ప్రభా ప్రభునందు ఆనందించమన్నావు ప్రభా. నీ యందు ఆనందించే కృపను అనుగ్రహించు. మా భారములు నీ మీద వేసి ముందుకు నడిచే కృపను అనుగ్రహించవా ప్రభా. నాయనా ఈ లోక సంబంధమైన దురాశను మాలో రాకుండానట్లు సహాయం దయచే నాయన. గెహజీ అయితే ఈ లోక సంబంధమైన దురాశ కలిగి ఎంతగానో నా తండ్రి ప్రభా నయమాను దగ్గరికి వెళ్ళి నాయన నయమాను దగ్గర ఉన్న బంగారము వస్తువులు నాయన అని తెచ్చుకున్నాడు. కానీ ప్రభా నాయన యేసయ్యా దాంతో పాటు ప్రభా ఏలియా ఆత్మ కూడా వెళ్ళిందని ప్రభా మనసు కూడా వచ్చిందని మాట్లాడారయ్యా. నా మనసు నీతో రాలేదా గెహజీ, ఎందుకు నువ్వు తప్పు చేసావు అని అడిగినప్పుడు ప్రభా నాయనా మా తండ్రి నాయనా తన వంశపరంగా తన యొక్క కుటుంబాలన్నిటికీ కూడా ప్రభా మంచు వలె ఉన్న తెల్లని కుష్టి ఆయన నయమానుకున్న కుష్టి తన కుటుంబానికి నాయన తెచ్చుకున్నాడయ్యా, శాపాన్ని తెచ్చుకున్నాడయ్యా. తనే కాదయ్యా, తన బిడ్డల బిడ్డలు కూడా నాయన శాపాన్ని తెచ్చుకున్నారయ్యా. అలాంటి దురాశ మాలో లేకుండానట్లు, మా బిడ్డల బిడ్డలు కూడా ఏ కీడు అపాయాలు లేకుండానట్లు తల్లిదండ్రులు పితరులు ఏమి చేశారో మాకు తెలియదు నాయన. ఆ దోషములు మా ఒడిలోని మా బిడ్డల ఒడిలో పోయొద్దయ్యా. మేము చేసిన ప్రతి దోషము క్రియలను విడుదల దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకో నా తండ్రి. స్తోత్రము స్తోత్రము నాయన. ఫలించి అభివృద్ధి చెందే తండ్రి వృక్షము వలె ఉంటకు సహాయం దయచే. గాలి చెదర పుట్టు పొట్టు వలె మేము వండుకున్నట్టు మంచి నేల మన ఫలించిన విత్తనము వలె మేము ఉంటకు సహాయం దయచేయండి నాయన. నీ కృప రానివ్వా ప్రభా, నీ కృప రానివ్వా నాయన. మరొకసారి ప్రార్థన చేస్తున్నాం. ఎంతో మంది బిడ్డలు ప్రభా బలహీనతలతో బాధపడుచున్నారయ్యా. యేసు నామం చేత ఈరోజు వారిని దర్శించండి అయ్యా, స్వస్థతను అనుగ్రహించండి ప్రభా. కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులతో ప్రభా, జ్వరములతో ప్రభా, డెంగ్యూ ఫీవర్లతో ప్రభా, మైగ్రేన్ హెడేక్స్తో ప్రభా నాయన, షుగర్లు, బీపీలు, దీర్ఘకాల సంబంధ ప్రతి వ్యాధిని ముట్టవా ప్రభా నాయనా. వయసు నిమిత్తం లేదయ్యా, ఎంతో మంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారయ్యా. ఆ ఇబ్బందుల నుంచి విడుదలనివ్వండి అయ్యా, ఆరోగ్యాన్ని ఇవ్వండి నాయన, స్వస్థతను దయచేయగలిగిన దేవుడు నాయన. నా తండ్రి, నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మా కొరకు నీ రక్తాన్ని చిందించవయ్యా నా తండ్రి, మమ్మల్ని కొన్నావు నాయన. నీకు వందనాలయ్యా, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభు. నువ్వు చేయు మేలులు కంటివి కనిపించు, హృదయానికి గోచరము కావని మాట్లాడుచున్నావు కదా నాయన. అవునయ్యా, నువ్వు చేసే మేలులు బట్టి నీ సన్నిధిలో ప్రార్థించలేకపోతున్నా, మరిచిపోయే వారి వలె ఉంటున్నామేమో ప్రభా. దయతో క్షమించండి నాయన, క్షమించండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను భద్రపరచండి అయ్యా. వారికి ఉన్న అవసరతలు అక్కర్లు ఏమై ఉన్నాయో నీ సన్నిధిలో మొర్రపెట్టుచుండగా మొరలు వారిలా నా తండ్రి నీ రాజ్యానికి చేరులాగా జ్ఞాపకం చేసుకో. వారి అవసరతలు అక్కర్లన్నీ తీర్చి నడిపించమని కోరుచున్న రాత్రి సమయంలో ప్రభా పడుకుని చుండగా ప్రతి బిడ్డ చుట్టూ నీ కావలి ఉంచండి. దుష్టుడికి అంధకార చీకటి శక్తులు, చేతబడి శక్తులు, అంధకార చీకటి శక్తులు ప్రతి దానికి నుంచి విడుదలను అనుగ్రహించండి. ఏ కీడు ఏ గృహమును అంటుకుంటున్నట్లు ప్రభా నీ సిలువ రక్తాన్ని నాడు ఇజ్రాయేల్ గృహం మీద ప్రోక్షించినట్లు మా గృహాల మీద నీ సిలువ రక్తాన్ని సిలువ ముద్ర వేయమని కోరుచున్నాం. సంహారకుడు దాటిపోవులాగున సహాయం తెచ్చే మేము నా తండ్రి నీ ఎత్తబడే గుంపులో ఉంటున్నామో లేదో నీ రాజ్యానికి చేరే నా తండ్రి కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్న. మొదట నీ రాజ్యాన్ని నీ నీతిని వెతకమన్నావు, అటు వారు ధన్యులను మాట్లాడుచున్నావయ్యా. నీ నీతిని నీ రాజ్యాన్ని ఎదికేవారిగా ఉంటకు సహాయం తెచ్చే. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టడి మీకు తీయబడునని మాట్లాడుచున్నావయ్యా. అడిగేవారిగానైనా వెతికేవారిగా తీసుకునేవారిగా మమ్మల్ని సిద్ధపరచువా నాయన, మమ్మల్ని సిద్ధపరచువా ప్రభా, సిద్ధపరచువా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నాయన, నీ సన్నిధిలో పోరాటము చేయమన్నావు, మంచి పోరాటం చేయమన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. యాకోబు ఎంతో మొరపెట్టాడయ్యా. యాకోబు తన బిడ్డల కోసం నీ సన్నిధిలో పోరాటం చేశాడయ్యా. మనుషుల యందు దేవుడి యందు పోరాటం చేశాడని, పోరాటం చేసి గెలుపొందాడని రాయబడి ఉన్నది కదా నా తండ్రి నాయన. యాకోబు పుత్రికల ప్రభా, యాకోబు నా తండ్రి ఎంతగా గోజాడాలో అట్టి గోజాడే ఆత్మను అనుగ్రహించవా ప్రభా. పరిశుద్ధాత్మదేవా, నీ సన్నిధిలో గోజాడలేకపోచున్నాను. బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, సంఘాల కొరకు, మాకు రక్త సంబంధికుల కొరకు నాయన, అనేక ఆత్మల రక్షణ కొరకు నీ సన్నిధిలో గోజాడలేకపోతున్నాము నా తండ్రి.
గోజాడే మనసును మాకు దయచే, మొరపెట్టి పోరాటము చేయగల మనసును మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకో, నీ రక్త ప్రోక్షణ దయచేయండి. ప్రతి బిడ్డను నా తండ్రి మారు మనసు నా తండ్రి రక్షణ అనుభవంలోకి సిద్ధపరచండి. ప్రత్యేకించమైన బిడ్డల వలె ఉంటకు సహాయం దయచేవా నాయన, సహాయం దయచేవా నాయన. నీ కృప రానివ్వండి ప్రభా. విలువైన రక్తం చేత కొనబడిన బిడ్డలం కదా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు నాయన. దావీదు అయితే 21 నా తండ్రి, దానియేలు అయితే 21 రోజులు ఉపవాసం ఉండి మొరపెట్టాడయ్యా. అన్న పానములు స్నానములు అన్నీ మానివేసి ప్రభా, శ్రేష్టమైన ఆహారాన్ని కూడా నన్ను వద్దనుకుని ప్రభా నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి గోజాడాడయ్యా. నా తండ్రి ఆ ప్రజలను రక్షించబట్టకు సహాయం దయచేసావు. అట్టి పట్టుదల కలిగిన ప్రార్థన మాకు దయచేయండి నాయన. ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు తన ప్రజలను తన కుటుంబాలను అందరినీ కాపాడుకుందయ్యా. తన ప్రాణము పోతుందని తెలిసినప్పటికీ రాజు పిలవకుండా వెళ్ళకూడదైనప్పటికీ నాయన నా తండ్రి ఎస్తేరైతే వెళ్ళింది నాయన. ఆ రాజుతో మాట్లాడింది అయ్యా, తనకున్న ఇబ్బంది చెప్పింది నాయన. ప్రభా ఆ శాసనాన్ని తిరగమార్చింది ప్రభా. శాసనాన్ని మార్చేటట్లు సహాయం దయచేసావు నాయన. నువ్వు చేస్తలుచుకుంటే ఏ కార్యమునైనా సఫలపరచగల దేవుడు నాయన. ఎంతో మంది బిడ్డలకు ప్రభా ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు నా తండ్రి, సమస్యలతో కుటుంబాలు సఖ్యత లేక నా తండ్రి ఎన్నో కుటుంబాలు చిన్న భిన్నములు అయిపోయిన వారు ప్రభా. రోడ్డు నాయన నా తండ్రి సరిహద్దుల మధ్య తగాదాలు నాయనా ప్రభా, నాయన పొలం సరిహద్దుల మధ్య తగాదాలు, చిన్న చిన్న రోడ్ల దగ్గర తగాదాలు ప్రభా, రకరకాల తగాదాలతో కొట్టుమిట్టాడుచున్నారయ్యా ప్రజలు ప్రభా. జ్ఞాపకం చేసుకో నా సహాయకుడువు సంరక్షకుడు అయిన దేవా నా తండ్రి, ఇరుగు పొరుగు వారిని ప్రేమించమన్నావయ్యా, ప్రేమించే మనసునివ్వండి అయ్యా. మమ్మల్ని మేము తగ్గించుకునే స్వభావాలను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. తగ్గించుకుని వారు హెచ్చించబడుదురని మాట్లాడుచున్నావు కదా నాయన. తగ్గింపు స్వభావం దయచేయండి నాయన, తగ్గింపు స్వభావం మాకు దయచేయండి నాయన. వారు ప్రార్థన పట్టుదల కలిగి ప్రార్థన చేయగల కృపను అనుగ్రహించవా ప్రభా. దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దని కేక వేసినప్పుడు ముట్టి స్వస్థపరిచిన దేవుడు నాయన, నన్ను ముట్టండి ప్రభా. మాతో పాటు ఏ బిడ్డలైతే బలహీనతతో బాధపడుచున్నారు, ఏ బిడ్డలు నీ సన్నిధిలో బలహీనత కొరకు మొరపెట్టుచున్నారు, ప్రతి బిడ్డను ముట్టండి అయ్యా. సహాయం దయచే చిన్న బిడ్డల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన బిడ్డలను నాయన సరి అయిన క్రమంలో పెంచగల జ్ఞానం తల్లిదండ్రులుగా మమ్మకు సిద్ధపరచండి నాయన. సరి అయిన మార్గంలో నీతి భక్తి వారికి నేర్పే కృపను అనుగ్రహించండి నాయన. నీ నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా ఆ బిడ్డలు ఉంటకున్న వారి స్థాయిని అట్లా సిద్ధపరచుటకు సహాయం దయచేయండి. జ్ఞానం కావాలయ్యా మా బిడ్డలకి, జ్ఞానాన్ని దయచేయండి. గ్రహింపు శక్తి కావాలయ్యా, గ్రహింపు శక్తి దయచేయండి. మంచి చెడులను తెలుసుకోగల జ్ఞానాన్ని అనుగ్రహించండి నాయన. ఎవరితో ఎలా బిహేవ్ చేయాలో అటు జ్ఞానాన్ని ఆ బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్న నా తండ్రి. స్కూల్స్లో ఆ టీచర్స్ ద్వారా ఎటువంటి ఇబ్బందులు నాయన, పడుకున్నట్లు సహాయం తెచ్చే బస్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు రకరకాలుగా బిడ్డలను తీసుకువెళ్చి ఎంతో మోసపుచ్చుచు నాయన ఎన్నో అగత్యాలు చేస్తూ ఈ లోకంలో వింటున్నాం, చూస్తున్నామయ్యా. మా హృదయాలు చెల్లించిపోతున్నాయి నా తండ్రి, ఎంతో వేదన చెందుతున్నాము. కానీ ప్రభా, వారి కొరకు నీ సన్నిధిలో మొరపెట్టలేకపోతున్నాం నాయన. అలాంటి వారి హృదయాలు మార్చండి నాయన. ఏ బిడ్డ మీద ఏ దుర్మార్గపు చూపు లేకుండానట్లు సహాయం దయచే, రాకపోకల భద్రతనివ్వండి, కాపుదలనివ్వండి, క్షేమాన్ని దయచేయండి నాయన. చదువు ఎందు, జ్ఞానం ఎందు వర్ధిల్లు బిడ్డలుగా బిడ్డలు సిద్ధపరచండి. ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్న కాలేజీకి వెళ్ళుచున్న బిడ్డలను భద్రపరచండి నాయన. రాకపోకలు భద్రపరిచినందుకు వందనాలు నా తండ్రి. నీకు స్తుతులు స్తోత్రములు. హాస్టల్స్లో ఉంచిన బిడ్డల చుట్టూ కావలి ఉంచండి, మంచి స్నేహితులను సిద్ధపరచండి నాయన. ఈ లోక సంబంధమైన వాటిలో పడిపోకుండానట్లు, మత్తు పానీయులకు బానిసలు కాకుండానట్లు, అధికారుల చేత నా తండ్రి, వార్డెన్స్ చేత నా తండ్రి ఇబ్బందులు కలగకున్నట్లు, కాలేజీ లెక్చర్స్ ద్వారా, సీనియర్స్ ద్వారా ఇబ్బందులు కలగకున్నట్లు సహాయం దయచే ఏసునామం చేత ప్రతి అవసరతను తీర్చి నాయన, ఆ బిడ్డలకు మంచి స్నేహితులను సిద్ధపరిచి నాయన, మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించి నాయన, సహాయం దయచే, సహాయం దయచే, సహాయం దయచేయండి నాయన. కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, నీకు వందనాలు, స్తుతులు, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. సహాయం దయచేయి, సహాయం దయచేయండి ప్రభా. స్తోత్రములు నాయన. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుడు నాయన, నీకు వందనాలు, స్తుతులు, స్తుతులు, స్తుతులు ప్రభా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవ, స్తోత్రం, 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 స్తోత్రం నాయన. సకల ఆశీర్వాదకరమైన రాజా, నీకు వందనాలు, వందనాలయా నా తండ్రి. నీ సన్నిధిలో అనేక మంది కొరకు విజ్ఞాపనలు, యాచనలు చేయగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా నాయన, వ్యవసాయం చేస్తున్న రైతుల గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచండి. వారికి కావాల్సిన ఆర్థిక అవసరతలన్నీ తీర్చమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా గర్భఫలం లేని వారి కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. గర్భఫలం లేని వారికి గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము నా తండ్రి. అటు బహుమానాన్ని ప్రతి బిడ్డ పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి నాయన. ఏ బిడ్డ ఎటువంటి అవసరతల చేత, అక్కర్ల చేత నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో జ్ఞాపకం చేసుకో. అదే రీతిగా నీ దైవజనులు నాయన నీ సేవ సువార్తను ప్రకటిస్తూ ఉండగా వారి అడుగుపెట్టే ప్రతి ప్రాంతంలో నాయన ఆశీర్వదించమని కోరుచున్నాము నాయన. ఏ బిడ్డతో ఎలా మాట్లాడదలిచినావో నా తండ్రి నాయన, అటు జీవము కలిగిన మాటలు నీ దైవదాసుల ద్వారా మాట్లాడమని కోరుచున్నాము నాయన. నీ సేవకు అడ్డుగా ఆటంకంగా రూపించబడిన ప్రతి వ్యతిరేకమైన ఆయుధమును నా తండ్రి నాయన యేసునామం చేత దాన్ని నాయన తొలగించమని కోరుచున్నాం నాయన. శబ్ద ద్వారా నా తండ్రి మైక్స్ ద్వారా ప్రభా నా తండ్రి శబ్దము వస్తుందని ఎంతోమంది బిడ్డలు నాయన ఇబ్బందులు పెట్టి మైక్ జరగనీయకుండా, ఆరాధన జరగనీయకుండా కేసు పెట్టి నాయన ఎన్నో ఇబ్బందులు పెడుచు మత కలహాలు లేపుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. వారి హృదయాలు మార్చమని కోరుచున్నాము నాయన. క్రైస్తవుల మీద నా తండ్రి ఎన్నో దాడులు జరుగుతున్నాయి, మందిరాలు కూల్చివేస్తున్నారు, క్రైస్తవులు అనేక మంది హతసాక్షులు అయిపోయిన వారు ఉన్నారు నాయన. ప్రతి బిడ్డను యేసునామం చేత నా తండ్రి విడుదల కలిగించండి. ఎలాంటి దాడులు నాయన ఎలాంటివి కూడా నా తండ్రి పాల్పడకుండానట్లు ప్రతి బిడ్డ చుట్టూ నీ కావలి ఉంచి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి నాయన.
యేసయ్య, ఎక్కడైతే నీ మందిరాలు కట్టబడగా నా తండ్రి ఇంకా సగంలో నా తండ్రి ఉండి పూర్తవక నాయన ఉన్న మందిరాలన్నీ కట్టబడటకు సహాయం దయచే వాటికి కావలసిన ఆర్థిక సహాయాన్ని మీరు అందించమని కోరుచున్నామయ్యా. మందిరం కోసం, స్థలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు నాయన. శ్రేష్టమైన స్థలాన్ని మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. ఆరోగ్యము నా తండ్రి సంఘం బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేయగల బిడ్డలుగా బిడ్డలు నాయన సిద్ధపరచండి నాయన. నా తండ్రి స్థలాల కొరకు నా తండ్రి మందిరాలు కట్టబడుటకు నాయన సంఘం కట్టబడుటకు సహాయం దయచేయండి. ప్రతి బిడ్డలు కుటుంబ సహితంగా నీ సన్నిధికి వచ్చే కృపను అనుగ్రహించండి. నీ కృపలో నీ యొక్క నా తండ్రి బలములో వాడబడే బిడ్డలుగా ఉంటకు సహాయం తెచ్చి ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతు ఇస్తావు నా తండ్రి. ఆ తలాంతుని వారిని ఆయన తెలుసుకుని ముందుకు సాగే కృపను అనుగ్రహించండి. నీ సన్నిధిలో పరిచర్య చేయుట, పాటలు పాడుట, వాక్యం చదువుట, ప్రార్థన చేయుట నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో. వాయిద్యములు వాయించుటలో నా తండ్రి నాయన నీ సన్నిధిలో ప్రార్థన చేసే కృపను మాకు అనుగ్రహించండి. దావీదు వలె నాట్యం చేయగల కృపను మాకు అనుగ్రహించండి. దావీదు మందసమును మోసుకు వెళ్ళేటప్పుడు నాయన నా తండ్రి దావీదు ఎంతగానో నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి నిత్యము నాయన నిన్ను ఆరాధించేటప్పుడు ప్రభా బిడ్డను నాయన నాట్యము చేసి ఉన్నాడని మాట్లాడుచున్నావు నా తండ్రి. లేఖనాల ద్వారా నా తండ్రి మేము కూడా దావీదు వలె నాట్యము చేయగలను కృపను అనుగ్రహించి నీ సన్నిధిలో ఉత్సాహ ధ్వనులతో ఆరాధించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్న మీ రాత్రికాల సమయంలో మేము పడుకొనుచుండగా మా పడకల చుట్టూ కంచి వేయండి. ఏ బిడ్డ ఏకీభవిస్తూ ప్రార్థన చేస్తున్నారో ప్రభా ప్రతి బిడ్డ చుట్టూ నీ కావలి ఉంచి, వారి కుటుంబాల చుట్టూ నీ కావలి ఉంచి, వారి బిడ్డలు దూర ప్రాంతాల్లో ఉంటే వారి చుట్టూ నీ కావలి ఉంచి ప్రభా ప్రతి ఒక్క బిడ్డ అవసరతను తీర్చి నడిపించి వేకుజామునే లేచి నిన్ను స్తుతించి మహింపరిచే కృపను ధన్యతను నాయన మాకును మా కుటుంబాలకును మా సంధికులను మా సంఘాలకును ప్రభా నాతో పాటు కలిసి ఏకీభిస్తూ ప్రార్థన చేసిన ప్రతి ఒక్క బిడ్డల కుటుంబాల్లో కూడా వేరైనా సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమును మిక్కిలి బ్రతుములాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.